గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం 100 అడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని 100 అడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీన ఉదయం 10 గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం చేనేత కార్మికులను అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరుతూ జిల్లా కలెక్టర్ చేతన్కు, హ్యాండ్లూమ్ అధికారి రమేష్కు వినతి పత్రాన్ని చేనేత కార్మికులు నాయకులు ధర్మాంబ వీవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు అందజేశారు. ఈ సందర్భంగా వారు పట్టణంలోని పలుచోట్ల రామ్నగర్ నుంచి కొత్తపేట ఆంజనేయ స్వామి గుడి వరకు ర్యాలీని నిర్వహించి తమ ఆవేదనను వ్యక్తం చేశారు. పవర్లూమ్స్ వద్దు, హ్యాండ్లూమ్ మగ్గాలే ముద్దు అన్న నినాదంతో వారు ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ నేడు ధర్మవరంలో చేనేత పరిశ్రమను నమ్ముకున్న చేనేత కార్మికుల పరిస్థితి దుర్భిక్షంలో ఉందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ధర్మవరంలో నేసిన చీరకు గిట్టుబాటు ధర లేకపోవడం, ముడి సరుకులు ధరలు పెరిగిపోవడం, కుటుంబాన్ని పోషించలేక ఇప్పటికే పదుల సంఖ్యలో చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగిందని బాధను వ్యక్తం చేశారు. చేనేతలకు గిట్టుబాటు ధర కల్పించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించకపోతే చేనేత పరిశ్రమలు నమ్ముకున్న చేనేత కార్మికులు కనుమరుగయ్యే అవకాశం ఉందని తెలిపారు.
అన్ని పార్టీలకు, పార్టీ నాయకులకు, చేనేతకు సంబంధించిన అధికారులకు, ప్రజాప్రతినిధులందరికీ నమస్కారం. మేము ధర్మవరంలో చేనేత కార్మికులు ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నాం మగ్గాన్ని పెట్టుకొని. మగ్గం పరిస్థితి చేనేతకు చేయూత లేకుండా వెళ్ళిపోతుంది. ప్రతి పార్టీ కానీ, ప్రతి నాయకుడు కానీ, ప్రతి అధికారి కానీ టెక్నాలజీ టెక్నాలజీ అని చేనేతని, కళాత్మకమైన చేనేతని, కుటీర పరిశ్రమని కనుమరుగు చేసేసి టెక్నాలజీ పేరుతో పవర్ లూమ్స్, గార్మెంట్స్ అనే విపరీత ధోరణిలో వెళ్తున్నారు. చేనేత కార్మికుడు అంటే ఒక కుటుంబం.
చేనేత కార్మికులు లేకపోతే కుటుంబం పోతుంది. కుటుంబ వ్యవస్థ పోయింది అంటే భారతీయ వ్యవస్థ, భారతీయ సాంప్రదాయము, సంస్కృతి కనుమరుగైపోతుంది. కాబట్టి ప్రతి పార్టీ వాళ్ళు కానీ, ప్రతి అధికారులు కానీ ఇప్పటికైనా మేల్కొని చేనేతని చేరదీయాలని ప్రాధేయపడుతున్నాం, వేడుకుంటున్నాం. ఇంకా ఇట్లనే కొనసాగితే చేనేతల యొక్క విప్లవము వీరంగం చూస్తారు. ఇది ఆఖరి మాట. భవిష్యత్తులో ఇంకా చేనేతకి చాలా మంచి రోజులు ఉన్నాయి. పవర్లూమ్ వాళ్ళు కూడా వాళ్ళ దెబ్బతింటున్నారు. వాళ్ళు కూడా ఏ మార్కెట్ శాశ్వతం కాదు. ఏ రంగంకు తగ్గ విలువ దానికి ఇవ్వాల్సిందే. టెక్నాలజీ ఎంతవరకు ఊరగాయ మాదిరి వాడుకోవాలా, కూర మాదిరి తినుకుంటా పోతా అంటే లాస్ట్కు రోగాలు వచ్చి పోతారు. కాబట్టి టెక్నాలజీ కూడా ఉండాల్సిందే. కానీ చేనేత ఖచ్చితంగా ఎన్ని మార్గాలు ఉంటే చేనేతకి ఎన్ని పథకాలు ఉంటే ప్రతి ఇది ఇచ్చి వీలైనంత త్వరగా, అంటే ఈ వారంలోనే చేనేత కోసం ఎన్ని మార్గాలు ఉంటే అన్ని త్వరగా వీలైనంత త్వరగా చేసి పునరుద్ధరించి చేనేతల యొక్క సత్తా భారతదేశానికే కాదు ప్రపంచానికి కూడా తెలియజేయాలని ప్రతి ఒక్క పార్టీని, ప్రతి ఒక్క నాయకుల్ని, అధికారుల్ని కోరుతున్నాం. ముఖ్యంగా కారణం ఏమి చేనేతకి దుస్థితి ఏమి అంటే చేనేత సొసైటీలు, పవర్లూమ్లు, అధికారులే. ఎప్పుడు మగ్గం లేకుండా పోతాదో కుటుంబం పోతుంది, కుటుంబం పోతే వ్యవస్థ పోతుంది, వ్యవస్థ పోతే అధికారులు ఉండరు, పార్టీలు ఉండవు, నాయకులు ఉండరు. కాబట్టి చేనేతని కాపాడుకోండి, కుటుంబ వ్యవస్థని కాపాడండి, భారతదేశ సంస్కృతిని కాపాడండి. ఇది మేమందరూ చేనేత కార్మికులకి చివరిగా కోరుతున్నాము. దయచేసి మా విన్నపాన్ని ఆలకిస్తారని ప్రతి నాయకునికి, ప్రతి పార్టీ వారికి చేనేత కార్మికుల్ని కాపాడతారని, ఆత్మహత్యలు ఈ రోజు నుంచి ఒక్కటి కూడా జరగకూడదని వేడుకుంటున్నాము. Thank you very much. జై చేనేత, జై చేనేత, జై చేనేత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత.
జై చేనేత, జై జై చేనేత, జై జై చేనేత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే 100 అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.